హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో చేపల కూర అన్నమాట స్పెషల్. చూస్తున్నారా, మా మామయ్య గారు అయితే చేప తెచ్చి క్లీన్ చేసి ఇస్తున్నారు. ఎప్పుడు చేప తెచ్చినా ఫ్రెండ్స్ నేనైతే క్లీన్ చేయను, నాకైతే కొంచెం రాదన్నమాట. మా మామయ్య గారు ఇలా నీట్గా చేయిస్తారు, నేనైతే కర్రీ చేస్తాను. ఇప్పుడు చూసారా, తెచ్చిన చేపలు ఒక కాలు కేజీ దాకా జనే ఉందన్నమాట. దీనికి నేనైతే 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను. చూస్తున్నారా, మొత్తం చూడండి. మీరు ఈరోజు ఏం కూర చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సండే స్పెషల్ అనమాట. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను దీనికైతే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక లాస్ట్లో వచ్చి మన చేపల కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ అన్నమాట. నేను కూర మామిడికాయ ఇది కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక చేపల కూర స్టార్ట్ చేద్దాము. ఇక లాస్ట్లో కొత్తిమీర అయితే చూసారా, మా ఆయన్ని కొత్తిమీర తెమ్మంటే కట్ట తెచ్చేస్తారు. ఇది కూడా కట్ చేసుకున్నాను అన్నమాట. ఇక చేపల కూర మసులుతుంది చూస్తున్నారా. పులుసు అయితే పోసేసాను, చింతపండు పులుసు అన్నీ వేగించుకున్న తర్వాత నేను చేపల పులుసు రెడీ చేసుకునే లోపు చేపలను అయితే ఫ్రెష్ వాటర్లో వేసి పెట్టాను అన్నమాట, ఇంకా ఫ్రెష్గా ఉంటాయని. అయితే ఫస్టే ముక్కలు వేసి పులుసు కలుపుకోను అనమాట. పులుసు తెల్లిన తర్వాతే చేపలు అయితే వేస్తున్నాను. అప్పుడైతేనే విరిగిపోకుండా ఎక్కువసేపు ముక్కలు ఉడకాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్, సన్నగానే ఉన్నాయి కదా. పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత వేసుకుంటాను నేను ఎప్పుడు చేపల కూర చేస్తున్నా. ఇప్పుడైతే మనం ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. చేపల కూర కోసం అయితే ఎప్పుడైనా వెడల్పుగా ఉన్న బాండిల్నే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చేపల కూర కోసం ఇదైతే తీసుకున్నాను. అంటే ఇలా ఎక్కువ వెడల్పుగా ఉండడం వల్ల చేపల కూర విరిగిపోకుండా ముక్కలు నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అందుకని నేను దీంట్లో చేస్తాను చేపల కూరని ఎప్పుడైనా కానీ. కొంచెం కూర అయినా కూడా దీంట్లోనే చేస్తాను, ఫ్రీగా ఉంటుంది అని. ఇప్పుడైతే తలకాయని వేసేసుకుంటున్నాను. ఫైనల్గా అన్నీ వేసేసుకున్నాను చూస్తున్నారా. లాస్ట్గా అయితే మూత పెట్టేసుకుందాం. చిక్కబడేసరికి ఇంకా తగ్గిపోద్ది, అప్పుడు దాకా మసలనివ్వాలి. ఇప్పుడైతే లాస్ట్ మామిడికాయ వేసుకుంటున్నాను నేను. మామిడికాయ వేసుకొని మూత పెట్టేసుకుందాం, ఇంకా టైం పడుతుంది అన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర, నేను కొత్తిమీరని అయితే చేపల కూరలో ఎక్కువే వేస్తాను. ఎక్కువ వేయడం అంటే నాకు ఇష్టం చేపల కూరలో కొత్తిమీర ఎక్కువ వేస్తే, అందుకనేసి. చూసారా, చాలానే వేసాను కదా. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఉదయం అయితే చేపల కూర, ఇక మరి ఈవినింగ్ చూడాలి, మా ఆయన మళ్ళీ చికెన్ ఏమైనా తెచ్చుకుంటారేమో. చేపల కూరకి మెయిన్ తెల్లగడ్డ వేస్తే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. నేనైతే ఒక చిన్న సైజు వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు దీనికైతే పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా నలగొట్టి పులుసులో అయితే వేసుకుంటున్నాను.
చూస్తున్నారా ఫ్రెండ్స్, తెల్లగడ్డ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఉడకాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాం మూత తీసి. అంటే ఊరికే గంటితో కలపకుండా దీన్ని కదిపి అట్లాగే ఉంచేయాలన్నమాట. ముక్కలు ఇరిగిపోతాయి కదిపితే. అంతే ఫ్రెండ్స్, ఇంకేముంది, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చేపల కూర బాగా చిక్కబడాలి, ఎక్కువసేపు టైమే తీసుకుంటుంది. మా ఇంట్లో అయితే చేపల కూరని అయితే చేసుకున్నాము. మీ ఇంట్లో ఏం కూర చేసుకున్నారో సండే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాఘవాశ్యామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.